నమస్కారం ఎన్ఎస్పీకి స్వాగతం నా పేరు ఉషా ముందుగా ముఖ్యాంశాలు సచివాలయంలోని గ్రౌండ్ ఫ్లోర్ కాన్ఫరెన్స్ హాల్లో బీసీ సంక్షేమ శాఖ జిల్లా స్థాయి అధికారుల సమీక్ష సమావేశం ముఖ్య అతిథిగా హాజరైన రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ బీసీ సంక్షేమ శాఖ క్షేత్ర స్థాయిలో అధికారుల పనితీరు గురుకులాల్లో మంచి ఫలితాలు వాటి పనితీరు గురుకులాల పరిశుభ్రత వసతి సౌకర్యాలు తదితర వాటిపై సమీక్షా సమావేశంలో చర్చ ఏదైనా ఫీడ్‌బ్యాక్ ఉంటా కూడా వన్ సైడ్ నేను చెప్పింది విని ఫోడంగా కాదు మీరు కూడా మీకు సంబంధించిన ఫీడ్‌బ్యాక్ నిర్మహారంగా మంత్రి గారు ఏమనుకుతారో ఫైనాన్స్ సెక్రటరీ గారు ఏమనుకుతారో అప్పుడులే ఏదైనా క్లారిఫికేషన్ ఎక్కడైనా మీకు ఫిజికల్ ఫిస్కల్టీ ఉన్నది ఈ ప్రాబ్లమ్ రిజాల్వ్ చేస్తే దీని వాల కొత్త మంచి జరుగుతదని చెప్పు ఉండారు వాళ్ళందరూ కూడా ఉద్దేశపూర్వకంగా కావలసుకొని మీకు చేయలేకపోవడం వల్ల దాని మీద నిబంధన ఉద్దేశం పెరిగిన నిర్మాణాత్మక సలహా ఇచ్చిన తప్పకుండా స్వీకరిస్తాం తప్పకుండా ఈ డిపార్ట్మెంట్ యొక్క గౌరవం పెరగాలి తద్వారా పిల్లల భవిష్యత్తుకు సంబంధించి ఒక మంచి మార్గం కావాలి దాని కొరకు ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసినాం నేను ముందుగా చెప్పిన సమావేశం కోరణ రాలేకపోతే కారణం కూడా చెప్పినట్లయితే మనం పెద్ద దైవపుత్రులం కాదు మానవపరమైనటువంటి ప్రభుత్వంలో పరిస్థితులకు సంబంధించిన పరిపాలన మారింది మీ అందరి సహకారంతో ప్రజాపాలన కావాలనుకున్నాం వారి తర్వాత కూడా ప్రభుత్వంలోపల ప్రజల్లో క్షేత్ర స్థాయిలో ఉన్న విద్యా వ్యవస్థలో కూడా మార్పు రాకపోతే ఇబ్బంది కాబట్టి మేము మా ప్రయత్నం చేస్తూ ఉన్నాం గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు స్థాయిలో అనేక సమస్యలు పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాను దానికి సంబంధించిన యాభై ఐదు ప్రజల డాటా తీసుకోబడ్డది ఆర్థిక ఇబ్బంది కానీ మళ్ళీ పక్కా చెప్తాను గ్యారెట్ గా అన్ని కూడా తెలంగాణ రాష్ట్రంలో విద్యా సంస్కరణలో భాగంగా ఇప్పటికే కొన్ని సంస్కరణలు ఉన్నారు మొట్టమొదటిసారి పంతొమ్మిది వేల ప్రమోషన్లు ఇచ్చి ముప్పై ఐదు వేల ట్రాన్స్ఫర్లు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా జరిగినాయి

మినిమం నీడ్స్ కి సంబంధించి చిన్న చిన్న అవసరాలు డ్రింకింగ్ వాటర్ శానిటేషన్ అసలు గవర్నమెంట్ వెళ్ళచ్చు టీచర్ ట్రాన్స్ఫర్ ప్రమోషన్ కాదు మొత్తం గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ డ్రింకింగ్ వాటర్ ఎక్కడ ఇవ్వకపోతే దయచేసి మీ ఎమ్మెల్యే మీ కలెక్టర్ మీ ఎంఆర్ఓ ఎంపీ అడగండి అక్కడ ప్రాబ్లమ్స్ ఆగిపోతే మీరు అప్రోచ్ అయినా చేయకపోతే మా దృష్టి చూసుకోవాలని ఇరవై నాలుగు మీకు ఆ ఫెసిలిటీ క్రియేట్ చేస్తాం కానీ మీరు అప్రోచ్ కాక ఒకటి పైన నెట్ కాదు

సంబంధించి కూడా మన దగ్గర ప్రతిభ ఎవరు సొత్తు రాదు ప్రతిభను వెలుగు తీసే బాధ్యత మీది అటువంటి ప్రోత్సహించాల్సిన బాధ్యత బాగుంది అన్ని రకాల ప్రోత్సహిస్తాం వాళ్ళని ఎలివేట్ చేద్దాం ఎక్స్పోజ్ జరిపిద్దాం మన దగ్గర నుంచి స్టేట్ కాంపిటేటివ్ స్పిరిట్ లా ప్రజలు రావడం అన్ని విభాగాల్లో టెన్నిస్ సర్కిల్ ద్వారా ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఒక ఫీల్డ్ ట్రైనింగ్ చేయడం మీ సమస్యల పరిష్కారానికి రాష్ట్ర స్థాయిలో మేము పరిష్కరిస్తున్నప్పటికీ మీరు జిల్లా అధికారుల మీద చొరవ తీసుకుని జిల్లా కలెక్టర్ గారి ద్వారా కానీ గౌరవ శాసన సభ్యుల ద్వారా కానీ మంత్రుల వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం జిల్లా కలెక్టర్ కాన్ఫరెన్స్ లో స్పష్టంగా చెప్పింది ప్రతి ఐఏఎస్ అధికారి ఐపీఎస్ అధికారి శాసనసభ్యుడు అన్ని రకాల సాంఘిక సంక్షేమ ఎస్సీ ఎస్టీ మైనారిటీ మైనార్టీ ఆశలను విజిట్ చేయాలని చెప్పినారు నిద్ర చేయాలని చెప్పినారు ఆహార నాణ్యత ప్రమాణాలకు సంబంధించినటువంటి కొలతలు తీసుకో జాగ్రత్తలు పాటించమని చెప్పినారు కాబట్టి విద్యార్థి ర్యాకులు క్షేత్రస్థాయి సమస్యలన్నీ అయిగా ఉన్నాయి దయచేసి మిగతా మనతో ఉన్నటువంటి మిగతా నాలుగు సంస్థల్లో పెద్ద సంఖ్యలో ఉండి జనాభా ప్రతిపాదికన విద్యార్థుల సంఖ్యలో వసతులకు సంబంధించి ఎక్కువగా ఉన్నటువంటి బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ రోల్ మోడల్ కావాలి దానికి అందరు సహకారం కావాలి మేము కూడా డిపార్ట్మెంట్ పరంగా మినిస్టర్గా అధికార లంగా మీకు అన్ని రకాల సహకరించడం సిద్ధంగా ఉన్నామనే మాట మనం చేస్తూ దయచేసి ముందు గురుకులాలకు సంబంధించి ఒక నాలుగైదు ఇద్దరు ముగ్గురు ఆర్సీఓలతో ఇలా మీరు చెప్పిన తర్వాత ఇద్దరు డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ తోటి ఫీడ్బ్యాక్ తీసుకొని దాని తర్వాత హాస్టల్కి సంబంధించినటువంటి డిస్ట్రిక్ట్ డీసీ వెల్ఫేర్ డెవలప్మెంట్ ఆఫీసర్స్ అసిస్టెంట్ డెవలప్మెంట్ ఆఫీసర్స్ దాని తర్వాత స్టడీ సర్కిల్కి సంబంధించిన వాళ్ళను ఇలా కొంత తీసుకొని ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత మళ్ళీ మనం దానికి సంబంధించిన మీరు చెప్పేటువంటి వాటి మీద మళ్ళీ ఏమి నిర్ణయం తీసుకుందామో ప్రభుత్వ పరంగా ఏం అవకాశాలు ఉన్నాయో తీసుకుందాం ఇంతకంటే ముందు ఇంకొక మాట చెప్తా ఉన్నా మీరు ఇక్కడికి వెళ్ళిన తర్వాత వెంటనే నిన్ననే గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ పంచాయతీరాజ్ అదేవిధంగా ఉపాధి హామీ అధికారుల గవర్నమెంట్ కరీంనగర్ సీతాక గారితో సమీక్ష జరిగినప్పుడు ప్రభుత్వ విద్యా సంస్థలు వైద్య సంస్థలు అంగన్వాడీ కేంద్రాలకు సంబంధించి ఈ జంగిల్ క్లియరెన్స్ అంటే పుష్ క్లియరెన్స్ అనేది ఒక ప్రాబ్లం ఆర్థికపరమైనటువంటి డబ్బు ఉండదు పిల్లలతో చేయిస్తే మరి గతంలో మేము ఉన్నప్పుడు చేసినాం ఇప్పుడు పిల్లలతో చేయిస్తే పిల్లల తల్లిదండ్రులు మా ఎందుకు గడ్డి విప్పించామని పరిస్థితి మారింది కాబట్టి ఈజీఎస్ పథకాన్ని వినియోగించుకొని పూర్తి స్థాయిలో పాట చాలా నమూనా రూపం లోపల పరిశుభ్రంగా ఉంచే బాధ్యత మీది నెల రోజుల సమయం లోపల మీకు అధికారులు అక్కడ స్పందించకపోతే మా దృష్టికి తెలియదు కానీ మేము ఎప్పుడైనా ఎక్కడైనా నా పర్యటనలో ఆ పాఠశాల సందర్శనకు వచ్చినప్పుడు పరిశుభ్రంగా లేకపోయి ఉంటే మీరే బాధ్యత వహించాల్సి వస్తుంది మనవహితారని చెప్పక సామాధానం పేద దాన్ని ముందు మీకు చెప్పకుండా నేను వచ్చి ఈ బుష్ క్లియరెన్స్ లేదని చర్య తీసుకోలేటువంటి అవకాశం నేను ఇయ్యా నేను ముందుగా ఈరోజు ఫలానా ఒకటో తారీఖు అక్టోబర్ నెలలో రోజు చెప్తా